జాగ్రత్తగా పైకి తీసేయండి అది కూడా.
గోల గోల చేయడానికి
అటు సైడ్కి వెళ్ళాం.
బాబు చాలా బరువు ఉంది అది. బెండకాయలు చూసావా నాన్న ఎంత బాగా వచ్చినాయి?
ఓ
ఏమైంది, గుచ్చుకుందా? ఇది ఇప్పుడు పడిపోయింది, ఇది లెగ దిగిపోతే కష్టం మనం. ఇది అటు నుంచి వచ్చైనా లెగ తీయాలి. హారిక నువ్వు కూడా ఒకసారి వచ్చి హెల్ప్ చేస్తావా? హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటంటే అండి, తుఫాన్ వెళ్ళిన తర్వాత మన గార్డెన్లో మొక్కల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. కుండీలు అవి పడిపోయినాయి కొన్ని. ఎందుకు నవ్వు వస్తుందంటే ఇప్పుడు అన్న అన్నదమ్ములు ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు అనమాట.
వెనకాల ఉన్నాడు, వెనకాల ఉన్నాడు.
వీడియోలోకి నేను అదే ఈ హెల్ప్ చేయడానికి గురించి డిస్కషన్ అనమాట. నాకు ఎంత హెల్ప్ చేస్తున్నారు అనేది వాళ్ళిద్దరు వాదించుకుంటున్నారు. సరేలే అని చెప్పేసి ఎప్పుడప్పుడు తీసేసి వీడియో పెట్టేస్తాను యూట్యూబ్లో అని చెప్పేసి అంటున్నాను అనమాట. దెబ్బకు సైలెంట్ అయిపోయారు అనమాట. ఒకసారి చూపిస్తానండి.
ఇప్పుడు ఎందుకు ఏం తీయాలి?
సాయి, మనం ఇవి చూడలేదు నాన్న, సూర్యనామ చెర్రీ పండిపోయినాయి, నేను చూడలేదు ఈ ఫ్రూట్.
అమ్మో డబ్బులు పడిపోయి కాసినాయి. అవును,
ఇదిగో రెండు కాదు, ఇదిగో ఇదొకటా, ఇదొకటా, ఇదిగో ఇదొకటా, ఇదిగో.
ఇంకా రెండు కాసినాయి, చాలా కాసినాయి.
ఇది ఎలా ఉంటుందంటే అండి, టేస్ట్ అయితేని మంచిగా నేరుడికాయ తిన్నట్టే ఉంటుందండి. ఆ ఫ్లేవర్ అనిపిస్తుంది నాకు. తీపి అయితే రాలేదు, కానీ చాలామంది స్వీట్ ఉందంటారు. అయితే ఆ ఫ్రూట్స్ తిన్నప్పుడు విత్తనాలు వేసాను, ఇందులో వేసాను అనమాట. దాసాయి ఒకసారి ఇలా చూపిస్తాను. విత్తనాలకి మొక్కలు వచ్చేసినాయి అండి, చూసారా? ఆ ఫ్రూట్ ఒక్క అంటే మనకు బయట ఫ్రూట్ దొరికితే కనుక విత్తనాలు వేసుకుని విత్తనాల ద్వారా కూడా పెంచొచ్చండి. చాలా బాగా వచ్చినాయి అండి. ఇంకా మొక్కలు అయితే చూపిస్తాను. ఇలా రా సాయి. ఇది కూడా పడిపోయిందండి. చిన్నోడా ఇలా రా, జాన్ చెట్టు పడిపోయింది. కాయ ఉండాలి పెద్దగా, ఉన్నాయా రాలిపోయినాయా? చిన్నోడా దా, పక్షులు గోల పక్షులది.
స్టబ్బు పడింది.
ఇదొకటి మొత్తం. ఏంటి వీడు అక్కర్లేదా? ఏ కాయలు ఉన్నాయా?
ఇదొక మొక్క
ఇదిగోండి జామకాయలు కూడా ఉన్నాయి, తైవాన్ వెరైటీ మాట. ఇదిగో నువ్వు రాకుండానే, నీ హెల్ప్ లేకుండానే నేను లెగదీసేసాను. ఇదిగోండి, అయ్యో ఊస పడిపోయిందిరా, పంపర పనస చెట్టు మీద కొమ్మ ఇరిగిపోయింది.
ఎలా పడింది?
పైన ఉండేది పడిపోయినట్టుంది.
పక్క అయితే అమ్మా ఎలా పడిపోయిందమ్మా?
చాలా బరువు కదా. ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టడం కూడా కరెక్ట్ కాదేమో.
ఓ పక్కకు పెట్టాలి, కింద కింద పెట్టాలి, అలా పైకి పెట్టకూడదు.
ఇదిగో సపోటా చెట్టు కూడా పడిపోయింది, పడిపోయింది మొన్న పెట్టాను పడిపోయింది.
ఏది తీయండి, అది కూడా వస్తాడు. రే రారా, సపోర్ట్ ప్లాంట్ అని
సరే అక్కడ కూడా ఉంది, ఆ చెట్టు కూడా పెట్టేద్దాం, ఆ చెట్టు పెట్టేద్దాం.
అక్కడికి వెళ్దాం. ఫస్ట్ ముందు ఇది పెట్టద్దు,
ఆ ఫ్రూట్ తింటావా? ఆ ఫ్రూట్ తిను
నాకేమవుతుంది.
చెల్లికంట. సరే అయితే నువ్వు కోసుకో అరిక, కోయినా కోస్తానుండు, వస్తున్నాను. చిగుర్లు అవి వచ్చినాయి, కొమ్మంతా మొత్తం చెట్టు అంతా ప్రూనింగ్ చేస్తానండి. సరదాగా ఈ వ్లాగ్ చేయాలనిపించింది. మన టెర్రస్ మీద తుఫాన్ వెళ్ళలేక, పెద్ద గాలి వర్షాలు లేక మొక్కలు ఎలా ఉన్నాయనేది చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇంకా ఇదైతే మంచిగా వస్తుంది, సూర్యనామ చెర్రీ మాట. ఇది harvest కోస్తాను కాయలు, షార్ట్లో కోస్తాను.
harvest షార్ట్స్లో
ఇదిగో హారిక తీసుకో.
నేనా కొంచెం టేస్ట్ చేస్తాను అంతే, వగరగా ఉంది అరక. మంచిదండి ఇది, మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి ఫ్రూట్స్లో, నాకు అర్థమైంది.
నెక్స్ట్ ఇంకేంటి?
ఇంకెక్కడ ఉన్నాయి దాచినోడు ఎలా
ఇది ఏం చేస్తే చెప్పనా,
వెనక్కుండు.
తినగానే ఒకటి అనిపించింది,
ఏమనిపించింది తినగానే? ఏమనిపించింది?
పుల్లటి మామిడికాయ టేస్ట్.
పుల్లటి.
మామిడికాయ ఇంకా ఏ రకరకాల ఫ్రూట్స్.
ఇక్కడ ఏదో పడిపోయింది,
అయ్యో చిన్నోడా దా.
వెళ్ళి తీయండి.
చింత చెట్టు, స్వీట్ చింత చెట్టు.
ఇది చింత చెట్టు ఊరికి పడిపోతుంది.
అమ్మా లేదురా, ఊరికే ఏం పడిపోదు కానీ సరిగ్గా పెట్టలేదు ఆ రోజు, అందుకే పడిపోయి ఉంటుంది. పడుకో.
అమ్మ నాకు వద్దు,
ఏ తిను, వగరగా బాగానే ఉంటుంది,
అలాగే అమ్మా.
నాకు వద్దు.
మంచిది అరిక హెల్త్కి.
బాగా
ఇంకేమన్నా పడిపోయినాయేమో మొక్కలు
ఆ చివర
పడ్డదే అది, ఎవరో లేపారు.
బాబా తీలేమమ్మ బాబు. బాబు I'm drop, నేను వెళ్ళిపోతున్నాను.
అయ్యో అది రెండు చెట్లు పడిపోయినాయా? అది కాదమ్మా వాక్కాయ మొక్కలు.
మేము ఆ రోజే చెప్పామ్మా, దాని మీద పెడుతున్నప్పుడు పడిపోతాయని చెప్పి నువ్వు వినలేదమ్మా.
ఇలారా చూపించాను. ఊరుకోరా, తుఫాన్ వచ్చినప్పుడు పడిపోతేని. భలే మాట్లాడుతున్నావురా నువ్వు. కొంచెం సాయం చేయండి వచ్చి. అయ్యో మొత్తం కరివేపాకు మొక్క కూడా పడిపోయిందిరా. అయ్యో ఇది పడిపోయింది ఇక్కడ కూడా.
కరివేపాకు లేదు పొయ్యి కాదు,
తీయండి కరివేపాకు మొక్క తీసేయండి లోపైతే ఫస్ట్.
కరివేపాకు కూడా లేదు మన ఇంట్లో.
జాగ్రత్తగా పైకి తీసేయండి అది కూడా.
గోల గోల చేయడానికి
అది సైడ్కి వెళ్ళమ్మా.
బాబా చాలా బరువు ఉంది అది.
ఆ పెళ్ళిపోయి
బెండకాయలు చూసావా నాన్న ఎంత బాగా వచ్చినాయి.
ఓ
ఏమైంది, గుచ్చుకుందా? ఇది ఇప్పుడు పడిపోయింది, ఇది లెగదీయకపోతే కష్టం మనం. ఇది అటు నుంచి వచ్చైనా లెగదీయాలి. హారిక నువ్వు కూడా ఒకసారి వచ్చి హెల్ప్ చేస్తావా?
పెద్దని.
ఇదిగో నాన్న ముదిరిపోయినాయి, చూసుకోలేదు.
ముదిరిపోయి అమ్మా. అప్పుడే వారం రోజుల నుంచే పది రోజుల నుంచే వరుస పెట్టి వర్షం.
దీపాలు ముందు నుంచి మనం పైకి రాలేదు, అప్పటికే వర్షాలు. ఇదిగోండి మొత్తం ముదిరిపోయినాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ ఒక కాయ
మూడు చాలా బీరకాయలు
ముదిరిపోయినాయి. ఈ మొక్క ఏమో కింద పడిపోయినాయి, కుండీ మీద ఉండాలి అడ్డుగా ఏం మరి ఏమవుతుందో.
పోన్లే, ఎప్పుడైనా ఉపయోగపడతాయిలే.
ఇదిగోండి ఇందులో ఏంటంటే ఆకాకరకాయ దుంపలు పెట్టాను కానీ రావట్లేదు.
రాలేదా?
ఇదిగో ఒక్కటి బతికింది అంతే, మిగతా ఏమీ రాలేదు. ఇందులో బీరపాత వచ్చి బీరకాయలు కాసేసింది.
ఎయిర్ పొటాటోలు కాసినాయి చూసామ్మా, భలే కాసినాయి.
అవును ఇక్కడ ఇదిగోండి ఎయిర్ పొటాటోస్. ఇవి టేస్ట్ బాగానే ఉంటాయి, బంగాళదుంప పోలినట్టే ఉంటాయి ఇవి, టేస్ట్ కొంచెం దగ్గరగా ఉంటుంది. వేరే కంద రకం కూడా పెట్టాను కదా, మొక్క పాకింది, ఇంకా అది రావట్లేదు, ఎదురు చూస్తున్నాను దానికోసం కూడాని. టబ్బులు అయ్యి ఇంకా ఈ వర్షాలకి అది ఎలా పడితే అలా పడిపోయినాయండి. ఇదిగోండి ఈ వర్షం అంతా పడిపోయినాయి. ఇప్పుడు పిల్లలైతే నా వల్ల కాదని పరిగెట్టేస్తున్నారు.
బాబు
చూడాలి, ముళ్ళు కదండి, ముళ్ళు కోసం గుచ్చుకుంటాయని.
ముళ్ళు మొక్కలు అయ్యి.
సాయి ఇది చూసావా ఇంద్రధనుసు మిర్చి? ఇది రావడం గ్రీన్ అండ్ పర్పుల్లో కూడా వస్తూ ఉంటుందండి, నీలంగా. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చింది కదా. మొక్కలు మటుకండి ఇవి సమ్మర్లో బాగా పెరుగుతాయండి. ఈ విత్తనం పోగొట్టుకోకూడదని నేను దాయట్లేదు, దాచిన అవి ఎందుకో అంత జర్మినేషన్ అవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేస్తూ ఉంటానంటే నేను ఇలా పండించేసి పండినయల్లా ఒక కుండీలో వేసేస్తాను. ఏదో మూలన ఏదో టైంలో వస్తూ ఉంటాయి. అవి అలా వచ్చినప్పుడు రెండు మూడు కాయలు కాసినా చాలా ఈ విత్తనం పోకూడదని అలా ఉంచుతూ ఉంటాను అనమాట. ఇదైతే మంచిగా పండిపోయినాయండి ఇంద్రధనుసు మిర్చి కూడాని. ఇంకా ఉన్నాయి మొక్కలు అవి సరిచేసి వేయని గుబురుగా ఈ వర్షాలకి మంచిగా పెరిగిపోయినాయి. ప్రూనింగ్ చేశాను.
ఏంటమ్మా ఈ పేపర్ ఫ్లవర్స్ అమ్మ ఇవి? ఇంకా ఎప్పుడు కాస్తూనే ఉంటాయి ఇంక ఇవి.
ప్రూనింగ్ కాస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడు ప్రూనింగ్ చేసినా మళ్ళీ మామూలుగానే ఉందిరా, ఇంకా మళ్ళీ పెరిగిపోయింది.
ఏంటిది గార్డెనింగ్ బాబోయ్.
ఎంత కట్.
లేదమ్మా, ఈ వర్షాలు పడుతున్నాయి కదా ఒక పదిహేను రోజులు పది రోజుల నుంచి.
అవును
ఈ- ఈ వర్షాలు పడితే చాలు ఫుల్గా పెరిగిపోతాయి. మనం ఎంత వాటర్ పట్టినా ఏంటో తెలియదు కానీ పెద్దగా కనిపించవు
అవును. ఇప్పుడు మళ్ళీ విత్తనాలు పెడదాం అనుకుంటున్నానండి నేను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే ఇంకా ఇదండి గార్డెన్ అయితే ఇలా ఉంది. అల్లం అది కింద ఉంది, తెచ్చి తేవాలన్నమాట. మొలకలు వచ్చి ఉన్నాయండి, అవి కూడా పెట్టాలి.
అమ్మ. కానీ గాలిలు గట్టిగా వేసేసినాయి కానీ పెద్దగా మొక్కలేం పడలేదు కదా మనకి.
అవును, పడలేదు.
నాకు అదే అనిపించింది బాగా. అంతకు ముందు ఏంటి లైట్గా గాలి వేసినా కూడా విపరీతంగా మొక్కలు పడిపోయి ఇప్పుడు పెద్దగా మొక్కలు ఏం పడలేదు అనిపించింది నాకు.
అవును. ఇక్కడైతే అండి సపోటాలు అవి బాగానే వచ్చినాయి, బాగానే పెరిగినాయి ఇటు సైడు. ఈ ఫ్రూట్ కూడా ఇంచుమించుగా వగరగా అదే రకంగా మాదిరిగానే ఉంది ఇది కూడాని. ఈ ఫ్రూట్ కూడాని అన్ని ఫ్రూట్సే ఉన్నాయి కానీ పండాలన్నమాట, బాగా పండితే బాగుంటుంది.
నేను నేనేమనుకున్నాను అనుకుంటున్నాము, మనకి ఇక్కడ బత్తకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ బత్తాకాయలు కట్ట కూడా ఏమి ఉండవేమో. గాలి ఏమో చాలా గట్టిగా వేసినాయి మనకి, మొక్కల మీద రాలిపోతాయి అనుకున్నాను.
అవును. ఇదైతే మూడు సంవత్సరాల మొక్క ఇది. అలాగే ఉంది ఇంద్రధనుసు మిర్చి. ఇదండి ఈరోజైతే మనం తుఫాన్ వెళ్ళాక మన గార్డెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. పిల్లలైతే హ్యాండ్ ఇచ్చేసారు నాకు. అది ఇప్పుడు నేను మా వారు ఏదో ఒకటి చెయ్యాలి.
మామూలుగా కొన్ని మొక్కలు ఎత్తారు కానీ బాబు ముళ్ళుల మొక్కలు జాగ్రత్తగా చూసుకుని ఎత్తాలే అమ్మ,
ఆ! అవునా? ఓహో! ఎందుకంటే నువ్వు ఎత్తాలనా? సరేలే, బాగానే కవర్ చేస్తున్నావురా.
గుచ్చిపోతున్నాయి అమ్మా.
సరే అండి, ఇదండి మా ఇంట్లో ఇలాగే ఉంటుందన్నమాట. పిల్లలు చేస్తారా అంటే చేస్తారండి, అన్ని వేళ మనం చెప్పింది వినరు, కానీ ఒక్కోసారి వాళ్ళు కుదిరితే చేస్తారన్నమాట. ఏదో బతిమలాడో ఏదో చేయించుకోవాలి కదా, మరి మన ఒక్కరి వల్ల అయితే అవ్వట్లేదు ఎత్తడం అయితేనే కుండీలు అయ్యని. ఇదండి ఈరోజు అయితేని మీకు వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది కూడా కుండీ పగిలిపోయి పడిపోయింది, బాన్సాయి మొక్క మాట.